అందరికీ నమస్కారం. నేను మీ maddimadugumunirathnam. ఈరోజు మనం వీడియో నందు 20 తారీఖు ప్రకారం ఫిబ్రవరి 14వ తేదీ ఈరోజు ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఒక ముఖ్యమైన అప్డేట్, చాలా మంది కూడా ఉపయోగపడే అప్డేట్ ఇది. ఓకేనా? అదేంటంటే గ్రామ వార్డు సచివాలయంలో హెచ్హెచ్ సర్వే అనేది ఈ మధ్య చేశారు. అంటే హెచ్హెచ్ జియో ట్యాగ్ సర్వే అనేది ఒకటి చేశారు. ఆ సర్వే ఇప్పుడు మళ్ళీ కూడా రీసర్వేకి కొన్ని పేర్లు అయితే రావడం జరిగింది అంటున్నారు. ఓకేనా? ఇవి చాలా ముఖ్యం, కొంతమందికి ఉపయోగపడుతుంది కూడా. అందుకోసం ప్రత్యేకంగా ఈ వీడియో అయితే చేస్తున్నాను. కాబట్టి ముందుగా హెచ్హెచ్ సర్వే ఏంటంటే ఉమ్మడి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాలంటీర్ వ్యవస్థ అనేది పూర్తిగా పక్కన పెట్టడం జరిగింది. పూర్తిగా పెట్టిన తర్వాత గత ప్రభుత్వంలో వాలంటీర్లు ఏదైతే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చేశారంటే ప్రతి కుటుంబం దగ్గరికి వచ్చి వీళ్ళంతా కుటుంబ సభ్యులు అని ఒక హౌస్ హోల్డ్ డేటా చేశారు. ఓకేనా? ఇప్పుడు ఆ వర్క్ మొత్తం కూడా సచివాలయ సిబ్బందికి ఇన్ని కుటుంబాలను అప్పగించారు. సో ఆ కుటుంబం దగ్గర వాళ్ళ ఇంటికాడికి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ఆ కుటుంబం యొక్క లొకేషన్ని క్యాప్చర్ చేసుకుంటారు, డోర్ నెంబర్ ఎంటర్ చేస్తారు. అక్కడ ఆ కుటుంబ సభ్యుల వివరాలన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకుంటారు. అక్కడ ఆ కుటుంబ సభ్యులు ఎవరి దగ్గర బయోమెట్రిక్ కానీ తంబు కానీ వేయించుకుంటారు. ఓకే, అది మొట్టమొదటి వాళ్ళకి ఇచ్చిన సర్వే. ఆ టాస్క్ ఇచ్చేటప్పుడు వాళ్ళకి ఒక చివరి తేదీని ఇచ్చారు. ఈ చివరి తేదీ లోపల మీరు ఈ టాస్క్ని కంప్లీట్ చేయాలని సచివాలయ ఉద్యోగులకి పై అధికారులు ఒక డేట్ అనేది అనౌన్స్ చేశారు. సో ఆ డేట్ లోపల వాళ్ళకి ఇచ్చిన కుటుంబాలు చాలా వరకు కూడా జెన్యున్గా వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళారు, చేశారు. సో అక్కడ కొంతమంది సిబ్బంది చేసిన తప్పిదాల వల్ల ఉండొచ్చు, లేదా గతంలోనే ఆ కుటుంబ సభ్యుల్లో ఎవరైనా కొంతమంది చనిపోయి ఉంటారు కదా, డెత్ డిక్లరేషన్ కూడా గతంలో పెట్టుంటారు. ఓకేనా? ఆ వివరాలు కానీ, అదేవిధంగా ఇప్పుడు ఈ హెచ్ఎస్ సర్వే చేసిన తర్వాత సచివాలయ ఉద్యోగులు చేసిన తర్వాత వాళ్ళకి ఇచ్చిన చివరి తేదీ దగ్గర పడుతున్న సందర్భంలో కొంతమంది ఉద్యోగులు, అందరూ కాదండి, కొంతమంది ఉద్యోగులు వాళ్ళకి ఇచ్చిన టాస్క్ కంప్లీట్ అవ్వాలని, లేదా వాళ్ళకి ఇచ్చిన కుటుంబ సభ్యులు ఎవరు కూడా అందుబాటులో లేక, లేదా వాళ్ళు ఐడెంటిఫై కాక వాళ్ళు ఏం చేశారని చాలా వరకు కూడా కొంతమంది ఏం చేశారంటే అది మైగ్రేషన్ ఆప్షన్ లేదు కాబట్టి ఆ టైంలో డెత్ అని కూడా పెట్టేస్తుంటారు. లేదా మరి కొంతమంది బై మిస్టేక్ డెత్ అని కూడా పెట్టి వాళ్ళ దగ్గర సబ్మిట్ చేయించేస్తుంటారు. కాబట్టి ఏ విధంగా అయితేనేమి మొత్తానికి డెత్ డిక్లరేషన్ అంటే ఎంతమంది కుటుంబ సభ్యులు చనిపోయారని చెప్పేసి గ్రామ వార్డు సచివాలయం దగ్గర 6 లక్షల మంది డేటా చూపిస్తూ ఉంది. కాబట్టి ఒక్కసారి నిజమా కాదా ఒకసారి రీచెక్ చేయండి అని ఆ పేర్లన్నీ కూడా మళ్ళీ ఇప్పుడు పుష్ బ్యాక్ చేస్తున్నారు. ఓకే, కాబట్టి సచివాలయ సిబ్బందికి ఇప్పుడు ఒక మొబైల్ యాప్ ఇచ్చారు. ఆ యాప్ ఏ విధంగా ఉందంటే ఇక్కడ చూపించిన విధంగా ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ వాళ్ళకి చాలా ఆప్షన్లు ఉంటాయి. అందులో డెత్ రీవెరిఫికేషన్ అని చివరన లెఫ్ట్ సైడ్ ఒక ఆప్షన్ ఇచ్చారు కదా, సో అక్కడ వాళ్ళు ఇప్పుడు రీవెరిఫికేషన్ చేయాలి. దాని మీద క్లిక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆ సచివాలయ సిబ్బంది ఎవరైతే ఎక్కడైతే ఉన్నారో ఆ సచివాలయం కోడ్ నెంబర్ ఎంటర్ చేయండి అంటున్నారు. సో ఎంటర్ చేసుకున్న తర్వాత అక్కడ ఆ సచివాలయ పరిధిలో డెత్ డిక్లరేషన్ ఎవరెవరినైతే పెట్టున్నారో ఆ కుటుంబ సభ్యులు, ఆ లబ్ధిదారుల పేర్లన్నీ కూడా చూపిస్తుంది అక్కడ.
ఓకే, అక్కడ ఆ కుటుంబం మీద క్లిక్ చేస్తారు. క్లిక్ చేసిన తర్వాత అక్కడ ఎవరెవరికైతే డెత్ డిక్లరేషన్ పెట్టినారో ఆ కుటుంబంలో, ఫర్ ఎగ్జాంపుల్ ఏ అనే కుటుంబంలో నలుగురు వ్యక్తులు ఉన్నారు. అందులో పొరపాటును లేదా నిజంగాను డెత్ డిక్లరేషన్ ఒకరిద్దరు చనిపోయి ఉండొచ్చు, లేదా ఒకరే చనిపోయి ఉండొచ్చు, ఒకరి బై మిస్టేక్ డెత్ డిక్లరేషన్ పెట్టి ఉండొచ్చు, లేదా ఆ కుటుంబ సభ్యులు ఎవరు కూడా అందుబాటులో లేని కారణంగా ఏదో ఒక ఆప్షన్ పెట్టేద్దామన్న ఆ కారణంతో కూడా కొంతమంది, లేదా కొంతమంది దీనిపైన ఈ సర్వేలపైన అవగాహన లేక సచివాలయ సిబ్బంది కొంతమంది కూడా డెత్ డిక్లరేషన్ పెట్టిన దానివల్ల కూడా ఈ సమస్య రావచ్చు. ఓకేనా? ఈ విధంగా ఆ కుటుంబ సభ్యులను ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ ఆ కుటుంబ సభ్యులను సభ్యుల పేర్లు వస్తుంది. ఇక్కడ ఉదాహరణకి ఇక్కడ రెండు పేర్లు చూపించింది కదా, ఈ రెండు పేర్లు కూడా డెత్ అని పెట్టున్నారు, నిజమా కాదా? ఓకే, అక్కడ వాళ్ళ యొక్క ఆధార్ నెంబర్ వస్తుంది, మొబైల్ నెంబర్ చూపిస్తుంది. ఓకేనా? ఇక్కడ ఈ రెండు పేర్లు డెత్ అని పెట్టున్నారు, నిజమా కాదా ఒకసారి రీచెక్ చేయండి అంటున్నారు. కింద వాళ్ళకి is all members were expired అంటే పైన చూపించిన ఈ పేర్లు ఇద్దరు కూడా చనిపోయి ఉన్నారు అనే ఆప్షన్ వస్తుంది. ఎస్ are no? అవును, నిజంగా చనిపోయి ఉంటే ఎస్ అని పెడతారు. రిమైనింగ్ కుటుంబ సభ్యుల దగ్గర బయోమెట్రిక్ అనేది తీసుకుంటారు. ఆడి కంప్లీట్ అయిపోతుంది. ఒకవేళ పైన చూపించిన కుటుంబ సభ్యుల్లో ఎవరైనా ఒక్కరు మాత్రమే చనిపోయి ఉంటారు, రిమైనింగ్ లైవ్లో ఉంటారు. కానీ అలాంటప్పుడు అక్కడ నో అనే ఆప్షన్ ఎంటర్ చేసుకొని ఆ ఇద్దరి పేర్లలో ఎవరు చనిపోయారు ప్రత్యేకంగా వారిని టిక్ ఇచ్చండి అంటారు. సో ఆ టిక్ ఇచ్చిన తర్వాత రిమైనింగ్ కుటుంబ సభ్యుల దగ్గర ఎవరి దగ్గర ఉన్నా షూరిటీ కోసం వాళ్ళ దగ్గర బయోమెట్రిక్ కానీ, ఐరిష్ కానీ, ఫేషియల్ కానీ, ఓటీపీ కూడా. ఓకే, ఇక్కడ ఓటీపీ కూడా ఇచ్చారు కాబట్టి చాలా వరకు సచివాలయ సిబ్బంది ఇళ్ళ దగ్గరికి రాకుండా ఫోన్లు చేసే అవకాశం అయితే ఉంటుంది. ఓకేనా? ఇదండి. ఈ విధంగా రీచెక్ చేయండి, రీవెరిఫికేషన్ చేయండి అని వాళ్ళకి మొబైల్ యాప్ ఇచ్చున్నారు. ఓకే ఓకే అండి, thank you. ఇది ఇన్ఫర్మేషన్. కాబట్టి ఎవరైనా ఒకసారి మీ కుటుంబ సభ్యుల యొక్క వివరాలు అందులో డెత్లో ఉందా లైవ్లో ఉందా చూసుకోవాలనుకుంటే చూసుకోండి. చూసుకొని కరెక్ట్గా జెన్యున్గా అయితే చేసుకోండి. ఓకే, ఎందుకంటే ఒకసారి సచివాలయ డిపార్ట్మెంట్లో మనం డెత్ అని ఉన్న తర్వాత ఏ సర్వీస్కి మళ్ళీ అప్లై చేసుకోవాలనుకున్నా కూడా అది రాదు. దీనితో పాటు ఏదైనా వెల్ఫేర్ స్కీమ్స్కి అప్లై చేయాలనుకున్నా కూడా అక్కడ డెత్ అని ఆ డేటా చూపించిన కారణంగా మీరు ఏది పొందలేక ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి వాటిని మాత్రం జాగ్రత్తగా చేసుకోండి. ఓకే అండి, ఇది ఇన్ఫర్మేషన్. ఇన్ఫర్మేషన్ మీకు ఉపయోగపడిందంటే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ చాలా మందికి షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళకందరికీ కూడా ఉపయోగపడుతుంది. లేదా మీరు షేర్ చేయలేకపోతే లైక్ చేయండి, ఆటోమేటిక్గా చాలామంది రికమెండ్ అవుతుంది, వాళ్ళందరూ కూడా లబ్ధి పొందుతారు.